Jeedimetla PS పరిధిలో లారీ డ్రైవర్పై traffic ఎస్ఐ దాడి చేసిన ఘటనపై తెలంగాణ డీజీపీ స్పందించారు. డ్రైవర్పై చేయి చేసుకున్న traffic ఎస్ఐపై చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. బాధ్యుడైన అధికారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. అలాగే సదరు traffic ఎస్ఐని బదిలీ వేసినట్లు తెలిసింది. తాము నిరంతరం ప్రజలకు సేవ చేయడానికి కట్టుబడి ఉన్నట్లు ట్వీట్ చేశారు.
क्या समझ रहा?
हाँ बोले आप देने रुके कि नहीं रुके गाड़ी?
किधर रोक रहा है?
రోడ్డు మధ్యలో పెట్టాడు.
Police station.
बोले नहीं तो बोले नहीं जा रहे।
अरे इसको गाड़ी में लेके, अरे इसको गाड़ी में लेके इसको भिजा दो। क्या कौन सा देश है? कहीं का क्या समझ रहा?
हाँ बोले आप देने रुके कि नहीं रुके गाड़ी?
किधर रोक रहा है?
రోడ్డు మధ్యలో పెట్టాడు.
Police station.
बोले नहीं तो बोले नहीं जा रहे।
अरे इसको गाड़ी में लेके, अरे इसको गाड़ी में लेके इसको भिजा दो। क्या कौन सा देश है? कहीं का क्या समझ रहा?
हाँ बोले आप देने रुके कि नहीं रुके गाड़ी?
किधर रोक रहा है?
రోడ్డు మధ్యలో పెట్టాడు.
Police station.
Jeedimetla PS పరిధిలో లారీ డ్రైవర్పై traffic ఎస్ఐ దాడి చేసిన ఘటనకు సంబంధించి తెలంగాణ డీజీపీ స్పందించారు. డ్రైవర్పై చేయి చేసుకున్న traffic ఎస్ఐపై చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అమర్ అందిస్తారు ఫోన్లో. అమర్,
ఇంకా హైదరాబాద్ లో traffic పోలీసులు రెచ్చిపోయి ప్రవర్తిస్తున్నారు. వాహనదారుల పట్ల పలువురు traffic ఇన్స్పెక్టర్లు తీరు వివాదాస్పదంగా ప్రస్తుతం మారుతుందని చెప్పుకోవచ్చు. తాజాగా ట్రావెల్స్ సంబంధించిన వాహనదారులపై traffic ఇన్స్పెక్టర్ చేసుకున్న ఘటన jeedimetla లో కలకలం సృష్టించింది. రాత్రి వేళలో ట్రావెల్ బస్సులను ఆపి ఇటు డ్రైవర్లను కాలుతో తన్నుతూ, బూతులు తిడుతూ, కాలుతో తన్నుతూ ఇవన్నీ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నాడు. అయితే ఈ traffic సిఐకి సంబంధించి ఇందుకు సంబంధించిన అంశాలన్నీ కూడా సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్ గా మారాయి. బస్సు డ్రైవర్లను బూతులు తిడుతూ ఇటు సిఐ పైన పూర్తిస్థాయిలో తీవ్ర విమర్శలు సోషల్ మీడియాలో వెల్లువెత్తుతున్నాయి. Traffic ను నియంత్రిస్తూ వాహనదారుల పట్ల మర్యాదగా ప్రవర్తించాల్సిన పోలీసులు వారి శాడిజాన్ని చూపిస్తూ కూడా బస్సు డ్రైవర్లపై ప్రదర్శిస్తున్నారని వాహనదారులు అయితే స్థానికంగా ఉన్న వాళ్ళు మండిపడుతున్నారు. తప్పు చేస్తే చలాన్లు వేసి కేసులు పెట్టాల్సిన పోలీసులు డబ్బుల కోసం వారిని హింసిస్తున్నారని అయితే ఆరోపిస్తున్నారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ పైన అని చెప్పుకునే పోలీసులు ఇప్పటికైనా ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఒకవైపు బాధిత డ్రైవర్లు ఇటు వాహనదారులు అయితే డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో దీనికి సంబంధించి కేటీఆర్ ట్విట్టర్ లో కూడా ట్విట్టర్ వేదికగా కూడా స్పందించారు. పోలీస్ సిబ్బంది ఇలాంటి భాష సంబంధించి వాడడం పట్ల పూర్తి స్థాయిలో తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే చర్యలు తీసుకోవాలని కూడా డీజీపీకి ట్విట్టర్ లో ట్యాగ్ చేశారు. దీనిపై డీజీపీ కూడా స్పందించారు. ప్రస్తుతానికి traffic సంబంధించిన పోలీసులపై చేసుకున్న ఘటనకు సంబంధించి డీజీపీ జితేందర్ స్పందించి సైబరాబాద్ jeedimetla traffic limit పరిధిలో సిఐని ఏదైతే ఈ ఘటన పట్ల కూడా బాధ్యుడిపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటున్నామని, ఆ తర్వాత స్టేషన్ నుండి కూడా బదిలీ చేశామని కూడా 24 గంటలు మేము ప్రజలకు సేవ చేయడానికే ఉన్నామని కూడా డీజీపీ చెప్తున్నారు. మొత్తం మీద ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఇప్పటికే పోలీసులను హెచ్చరించినట్లుగా తెలుస్తుంది. దీపిక.
రైట్ అమ్మా, thank you.
बोले नहीं तो रुक रहा, बोले नहीं तो निकल जा रहे।
अरे इसको गाड़ी में लेके, अरे इसको गाड़ी में लेके इसको भिजा दो। क्या कौन सा देश है? कहीं का क्या समझ रहा?
हाँ बोले आप देने रुके कि नहीं रुके गाड़ी?
किधर रोक रहा है?
रोड మధ్యలో పెట్టాడు.
Police station.